హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో గులాబీ పువ్వులు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. పిల్లల కోసమని ఈ గులాబీ పువ్వులు ఇంకొంచెం హెల్తీగా, ఎక్కువ క్రంచీగా, టేస్ట్ కూడా చాలా బాగుండేలాగా చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ కొలతలతో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా కొంచెం పెద్దగా ఉండే ఒక గిన్నె తీసుకోవాలి. అందులో ఒక గ్లాసున్నర పంచదార వేసుకోవాలి. మనము ఏ గ్లాస్తో అయితే పంచదార తీసుకున్నామో అదే గ్లాస్తో పిండి కూడా కొలతలు తీసుకోవాలండి. ఇందులో 2 కోడిగుడ్లు పగలగొట్టుకొని వేసుకోవాలి. ఈ పంచదార, ఈ కోడిగుడ్లు అంతా కలిసేలాగా విస్కర్తో కానీ స్పూన్తో కానీ కలుపుకోవాలి. మీకు టైం ఉంటే ఒక 10 నిమిషాలు పక్కనుంచుకోండి ఇలా కలుపుకొని. మీకు టైం లేకపోతే ఇలాగే డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసుకోవచ్చు. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇప్పుడు మనం కలిపి పక్కనుంచుకున్న పంచదార, కోడిగుడ్లు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కోడిగుడ్లు, పంచదారని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కొంచెం పెద్దగా ఉండే ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాసు బియ్యపిండి తీసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే బియ్యపిండి తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసులు మైదాపిండి తీసుకోవాలండి. ఈ మైదాపిండి, ఈ బియ్యపిండి కూడా అంతా కలిసేలాగా చేత్తో కానీ స్పూన్తో కానీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో మనం మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకున్న కోడిగుడ్లు, పంచదార మిశ్రమం ఉంది కదా, అది పోసుకోవాలి. ఈ పిండికి మధ్యలో పోసుకోవాలండి. ఇలా మధ్యలో పోసుకొని గంటెతోటి ఇలా లోపల లోపలే ఇలా కలుపుకోవాలి. గంటని పైకి లేపకుండా ఇలా కలుపుకోవడం వల్ల మనకి మైదా పిండి ఉండలు కట్టకుండా పిండి అంతా బాగా కలుస్తుంది, తొందరగా కూడా కలుస్తుందండి. ఇలా కలుపుకొని పిండి అంతా ఒకసారి ఇలా కలుపుకున్నాక ఇందులో కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇంకొంచెం లూజుగా కలుపుకోవాలండి. మనం దోశల పిండి కలుపుకుంటాం కదా, అలా కొంచెం పలచగా కలుపుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. మీకు ఇష్టమైతే వేసుకోండి. ఈ యాలకుల పొడి కూడా అంతా కలిసేలాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకోవాలండి. బాండీకి మరీ నిండుగా పోసుకోకుండా ఇలా కొంచెం వెల్తిగా పోసుకోండి, మరీ తక్కువగా కూడా కాదు. ముప్పావు వంతు బాండీలో పోసుకోవాలి నూనె. ఇప్పుడు ఇందులో మనం గులాబీ పూలు వండుకునే గంటలు వేసుకొని ఉంచుకోవాలి. ఈ గంటలు బాగా వేడవ్వాలండి. ఈ గంటలు బాగా వేడైపోయిన తర్వాత ఈ గంటని పిండిలో ఇలా కొంచెం అంటినట్టుగా చేసుకొని మళ్ళీ నూనెలో పెట్టుకోవాలి. నూనెలో ఇలా ఇలా ఇదిరిస్తూ ఉంటే మనం అంటించుకున్న పిండి గులాబీ పువ్వు ఊడి నూనెలోకి వస్తుంది. ఈ గంటని అదే నూనెలో ఒక పక్కన ఉంచుకోవాలి. మళ్ళీ బాగా వేడవ్వాలి కదా. ఈ గులాబీ పువ్వుని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ గులాబీ పువ్వులు వెంటనే వేగిపోతాయండి, ఊరికే మాడిపోతాయి. చూసుకొని జాగ్రత్తగా ఫ్రై చేసుకొని తీసుకొని ఒక గిన్నెలో పక్కన ఉంచుకోవాలి.
అదేవిధంగా మళ్ళీ కూడా గంటని పిండిలో ఇలా లైట్గా ప్రెస్ చేసి ఆయిల్లో పెట్టుకోవాలి. ఈ ఆయిల్లో ఇలా కొంచెం జస్ట్ ఇలా ఊపుతున్నట్టుగా అంటే మనము అంటించిన పిండి ఊడి ఆయిల్లో పడుతుందండి. మనకి గులాబీ పువ్వు రెడీ అయిపోయినట్టే. ఇట్లా వస్తే ఇంకా నీట్గా మనం పిండి కలుపుకున్న పిండి కూడా పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇంకా చూడండి, ఈ గులాబీ పువ్వును కూడా రెండు వైపులా తిప్పుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండి అంతా కూడా ఇలాగే చేసుకొని తీసుకోవాలి. మనకి ఇంకా వేడి వేడి గులాబీ పువ్వులు రెడీ అయిపోయినట్టేనండి. కోడిగుడ్లు వేసుకొని ఈ కొలతలతో కనుక మీరు ఒకసారి ట్రై చేసి చూసారంటే మీకు కూడా తప్పకుండా నచ్చుతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, ఎక్కువ క్రంచీగా కూడా ఉంటాయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఒక్కసారి ఈ గులాబీ పూలు వండుకునే గంటలు కనుక కొనుంచుకున్నామంటే ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్